Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 గజాల ప్లాట్ అనమాట. 50 ఫీట్ల రోడ్డుకి సౌత్ ఫేసింగ్ అవుతుంది డిటిసిపి లేఅవుట్లో. సో ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాళ్ళు ఏదైతే ఉన్నాయో ఇదే అన్నమాట ప్లాటు. వెంచర్ అయితే మనకు శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే, మన శ్రీశైలం హైవే అంటే టోల్ గేట్ ఏదైతే ఉందో అక్కడి నుంచి షాద్ నగర్ వెళ్ళే రోడ్లో వచ్చామంటే జస్ట్ ఒక 1 కిలోమీటర్లోనే ఈ వెంచర్ అయితే వచ్చేస్తుంది. అయితే ఇది వచ్చేసి 34 53 సైజులో 200 గజాల ప్లాటు, 50 ఫీట్ల రోడ్డుకి చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇక్కడి నుంచి మనకు కడతాల్కి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు. అలానే అమెజాన్ డేటా సెంటరు, అలానే స్కిల్ యూనివర్సిటీ, ఇప్పుడు రాబోయే health city, sports city, AI city ఇలా.